Globe News twenty four by seven వార్తలకు స్వాగతం. OPERATION SINDOOR కు మద్దతుగా యువకులు. నిర్మల్ జిల్లా నర్సాపూర్ జి మండలంలో యువకుల సంబరం. పటాకులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. నరేందర్ మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై రెండు నాడు పహల్గాంలో హిందూ పర్యాటకులపై ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్తో రాత్రి పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని మురిడ్కేలోని లష్కరే తోయిబా, బాల్వర్పూర్లోని జైషే మహమ్మద్ లాంటి తొమ్మిది ఉగ్ర స్థావరాలపై దాడి చేసిన సైన్యంకు అభినందనలు తెలిపారు. సవీన్, రాజేందర్, దత్తురాం, సంతోష్, రాజు, మహేష్, సాయి కృష్ణ, శివలు తదితరులు పాల్గొన్నారు.
అంటే అక్కడ ఉన్నటువంటి పర్యాటకులందరికీ కూడా మీ పేరేంటి, మీరు ఏ మతానికి చెందినవారని ప్రత్యేకంగా మతాన్ని గుర్తిస్తూ హిందువులను మాత్రమే, హిందువులపై దాడి చేయడాన్ని మాత్రమే ప్రపంచం మొత్తం కూడా ఖండిస్తుంది. అందుకు కారణంగానే రాత్రి జరిగినటువంటి ఆపరేషన్కి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టడం జరిగింది. హిందువులపైన జరిగినటువంటి ఈ అమానుష సంఘటనకు నిరసనగా భారత సైన్యం రాత్రి ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమం పేరుతోని పాకిస్తాన్లో ఉన్నటువంటి లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ తొమ్మిది స్థావరాలపై దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ముష్కరులను మట్టు పెట్టడం జరిగింది. ఒకవేళ పాకిస్తాన్ కనుక ఇదే విధంగా కవ్వింపు చర్యలు కనుక చేస్తే భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిగా మారి ప్రపంచ పటంలోనే భారతదేశ పాకిస్తాన్ లేకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.